ప్రియమిత్రులారా, తెలుగు భాషలోని అందమైన తెలుగు పదాలకు ఒక్క పదం అర్థాలెన్నో మకుటంతో శ్రీమతి రాజా వాసిరెడ్డి మల్లీశ్వరి అక్కయ్య తెలుగు పదాల అందచందాలను ప్రత్యేకతను తెలుపడానికి విశిష్టమైన తొలి ప్రయత్నంలో భాగంగా హయనము, హరణము అను పదాలను మీకు వినిపిస్తున్నది శ్రీమతి శ్రీదేవి జక్క. ఆలస్యం అమృతం విషం అన్న మాటల్ని విన్నారా? ఆ మాటలలోని ఆలస్యము అనేది హయనము అనే పదానికి గల ఒక అర్థం. కాలము కాచియున్నది శృగాలము కైవడి కాలు చేతి పెన్గాలము వేచియున్నది క్షణక్షణము మట్టుపెట్టి ఏ కాలము సార్థలుబ్ధులై కండలు పెంచెడి వారిగాంచి కంకాలము నవ్వుచున్నది అగాధ సమాధి ప్రతిధ్వనింపగన్ అన్న కరుణశ్రీ గారి పద్యములో కాలము గురించి చెప్పబడింది కదా. ఈ కాలము అనేది హయనము అనే పదానికి గల అర్థమే. ఒక చెవి నలుపు, శరీరం తెలుపు కల గుర్రాలు లభించిన ప్రదేశం కనుక గంగానదికి ఉత్తరాన ఉన్న ప్రదేశాన్ని అశ్వతీర్థం అని అంటారు. ఇంకా అశ్వమును బలిపశువుగా చేచి చేసి చక్రవర్తి చేయు యాగమును అశ్వమేధము అని అంటారు. గుర్రము యొక్క మనోగత భావములను తెలుపునది అశ్వహృదయము అని అనబడుతుంది. అశ్వము లేదా గుర్రము అనేది హయనము అనే పదానికి గల వేరొక అర్థము. నయముగాను దృక్కు నాళంబులో నుంచి భయము మాని వట్టి భ్రమలదొక్కి స్వయముగాను బుద్ధి సాధించి చూడుము అన్న వేమన పద్యములో వాడబడిన అందము, ఆసక్తి, లాభము మొదలైన అర్థాలు కల పదము అయిన నయము అనేది హయనము అనే పదానికి గల వేరొక అర్థము. ఆట విడుపు అనే మాట విని ఉంటారు కదా. విడుపు అనే పదానికి త్యాగము, విమోచనము, దానము అనే నిఘంటు అర్థాలు ఉన్నాయి. కాగా దానం చేయని చేయి, దానం చేసిన ఆవుకు దవడపళ్ళు ఎంచబోకు, దానమేనివాడు ధర్మజ్ఞుడు కాదయా వంటి మాటలలోని దానము లేదా విడుపు అనేది హయనము అనే పదానికి గల వేరొక అర్థం. బలిమిలేని వేళలో పంతం చెల్లదు. ఈ సామెతలోని బలిమి అంటే బలం అన్నమాట. బలవంతం, బలహీనం, దుర్బలం వంటి పదాలలో ఉన్న బలం అనేది కూడా హయనము అనే పదానికి గల అర్థమే. బుద్ధియుతినికేల పొసగని సౌఖ్య సఖ్యంబు అని వేమన అంటే ఒకణ్ణి చూస్తే పెట్టబుద్ధి అవుతుంది, ఒకణ్ణి చూస్తే తిట్టబుద్ధి అవుతుంది అన్నది ఆర్యోక్తి. ఇంకా బుద్ధి భూములు వెళ్తుంటే కర్మగాడిదలను కాస్తానంటుంది అనే సామెతలు ఉన్నాయి. వీటిలోని బుద్ధి అనేది హయనము అనే పదానికి గల అర్థము. వడివడి వచ్చడి నినుగని తడి ఎడదకు నాల్కపైన తడియారినచో తడబడుచున్ మొదలిడుచున్ నుడివెడుతానిట్లు తెలుగు నుడికారమునన్ అన్న పద్యములోని వడి అనే పదము హయనము అనే పదానికి గల మరొక అర్థం.
గాలి వచ్చినప్పుడు కదా తూర్పార పట్టుకోవలెను. గాలి బరువు గాలికే తెలుసు. గాలి లేనిదే దుమారం లేదురా వంటి సామెతలలో చెప్పబడ్డ గాలిని వాయువు అని అంటారు. ఆ వాయువు అనేదే హయనం అనే పదానికి గల వేరొక అర్థం. ఇక హరణము అన్న పదాన్ని గురించి తెలుసుకుందాం. రావణుడు సీతాదేవిని అపహరించుకుపోయాడు. శమంతకమణిని అపహరించాడని శ్రీకృష్ణుడికి నింద వచ్చింది. అపహరించటమునే అపహరణము అని అంటారు. ఈ పదంలో హరణము అనే పదాన్ని తీసుకుంటే దానికున్న అర్థాలేంటో చూద్దాం. వివాహాది శుభ సందర్భాలలో, వేడుకలలో ముఖ్యమైన వారికి బంధుమిత్రులు కట్నకానుకలను చదివించడం అనేది అనాదిగా వస్తున్న ఆచారమే. అయితే ముఖ్యంగా పెళ్లిలో వధువు తరపు నుండి వరునికి అందే ధనం మొదలైన విలువైన వాటినే కట్నం అంటారు. వరుని కోసం ఇచ్చే కట్నం కనుక ఆ ధనానికి వరకట్నం అనే పేరు వచ్చింది. అరణము, దాయము, వరదక్షిణ, శుల్కము అంటే వరుడు వధువు తండ్రికి ఇచ్చే ధనము వంటి పేర్లతో పిలువబడే కట్నము హరణము అనే పదానికి గల అర్థం. చేయి భాగాలలో ముంజేయి ఒకటి. ముంజేయి ఆడితే మోచేయి ఆడుతుంది. ముంజేతి కంకణానికి అద్దమెందుకు వంటి సామెతలలో చెప్పబడ్డాయి ముంజేతి గురించి. ఈ ముంజేయి అనేది హరణము అనే పదానికి గల మరో అర్థం. ఆటలలో ఒకటి గవ్వలాట. గడియ పురుసత్తు లేదు, గవ్వ సంపాదన లేదు అంటారు. అలంకరణలో, ఆభరణాల తయారీలోనూ, ఇంకా రకరకాల వస్తువుల తయారీలోనూ ఉపయోగపడే గవ్వ అనేది హరణము అనే పదానికి గల ఇంకో అర్థం. దొంగతనం చేసి భాగ్యవంతుడైతే ఎక్కువ కాలం అనుభవించలేడు అని అంటారు. దొంగ చేసే ఈ దొంగతనం అనేది కూడా హరణము అనే పదానికి గల ఇంకొక అర్థము.